Hi, hello, welcome back to Cook with Sharabani. నేను మీ కవిత దేవరాజ్. ఈరోజు మనమందరం 90స్లోకి వెళ్ళేద్దామా? ఎందుకంటున్నారు? ఇది చూసారా, రసగుల్ల అండి. 90s favourites sweet కదా, అందరికీ గుర్తొచ్చేసిందా? చాలా బాగుంది కదా. యాక్చువల్లీ నా దగ్గర కలర్ లేదు, ఇది చూస్తుంటే ఆగలేకపోతున్నాను. ఒక్క నిమిషం ఆగండి. మస్తు ఉందండి. మీరు ట్రై చేస్తారా? టెన్షన్ పడకండి, నేను చెప్తాను కదా ఎలా చేయాలో. ఛానల్లోకి వెళ్ళిపోదాం మరి, let's go. First నేను దీనికోసం పిండి కలిపేసుకున్నానికి ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్తో 2 కప్పులు మైదా తీసుకున్నాను. 2 కప్పుల మైదాకి ఒక full table spoon of cornflour తీసుకున్నాను అనమాట. కార్న్ఫ్లోర్ ఎందుకంటే మనకి క్రిస్పీనెస్ కోసం. Baking powder half teaspoon and baking soda వచ్చేసి పావు టీ స్పూన్ తీసుకున్నాను. ఇది ఇంతే క్వాంటిటీ వేయండి, ఎక్కువ వేయొద్దు, మనకి ఆయిల్ పీల్చేస్తాయి. కలర్స్ వచ్చేసి ఏదైనా మన ఇష్టం అండి. యాక్చువల్లీ రెడ్ బెటర్, బట్ నా దగ్గర ఆరెంజ్ రెడ్ ఉంది, నేను అదే ట్రై చేస్తున్నాను. రెడ్ అయితే ఇంకా ఎగ్జాక్ట్లీ అదే కలర్ వస్తుంది కదా, బట్ నా దగ్గర ఆరెంజ్ రెడ్ అవైలబుల్ ఉంది. కొంచెం నిమ్మరసం, ఎంత అంటే జస్ట్ ఒక 4-5 డ్రాప్స్ అంతే, ఎంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఫస్ట్ దీన్ని అంతటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. స్పూన్ కంటే చేతి బెటర్ కదా, అది చేత్తోనైతేనే మంచిగా కలుస్తుంది. ఫస్ట్ ఇది మనం వేసిన కలర్ అవన్నీ మంచిగా కలిసేదాకా కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మంచి ముద్ద తయారు చేసుకోవాలి. ఎంత అంటే సాఫ్ట్గా do prepare చేసుకొని పెట్టుకోవాలి. మైదా పిండి కాబట్టి కలర్ వేసాం కాబట్టి మంచిగా స్మూత్గా ఉంటుంది, కలర్ కూడా సూపర్ వచ్చింది కదా. దీంట్లో ఆయిల్ యాడ్ చేస్తూ చేసుకోవాలి. ఆయిల్ ఎందుకంటే మనకి పైన మన చేతికి ఉన్న పిండి అంతా కూడా పోతుంది అండ్ స్మూత్గా అవుతుంది పిండి. చూసారా ఎంత బాగుంది కదా. దీన్ని కొంచెం సేపు రెస్ట్ ఇద్దాం, పాపం ఇప్పటివరకు నలిపేసాం కదా, కొంచెం రెస్ట్ ఇవ్వాలి దానికి. కొంచెం ఆయిల్ మసాజ్ చేసేసి దాన్ని పక్కన పెట్టేద్దాం. ఆలోపు మనం చక్కెర పాకం రెడీ చేసుకుందాం. 2 బౌల్స్ తీసుకున్నాను కదా షుగర్ పిండి, దీన్ని కూడా షుగర్ కూడా 2 బౌల్స్ తీసుకుంటున్నాను. అండ్ వన్ పైన కొంచెం వాటర్ వేసేసుకొని దీన్ని మంచిగా మరిగించుకోవాలి. మనకి మరీ తీగ పాకం రావాల్సిన పని లేదు, ఎందుకంటే మనకి అబ్జర్వ్ చేసుకోదు ఎక్కువ పాకం వస్తే, కొంచెం జిగురుగా వస్తే సరిపోతుంది. అండ్ దీంట్లో నేను కొంచెం కలరింగ్ కోసమని ఫుడ్ కలర్ వేసాను. చూసారా కలర్ బాగుంది కదా, ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ 90s kids ఎవరున్నారో నాకు కమెంట్ చేయడం మర్చిపోద్దే. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? లేదు మీరు తిన్న మెమరీస్ని కూడా నాతో షేర్ చేసుకోవచ్చు. అండ్ మీరు ట్రై చేస్తే కనుక తప్పకుండా ఆ పిక్ని నాకు ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో ట్యాగ్ చేయండి, ఫాలో అయిపోతూ. ఇది కొంచెం నిమ్మరసం అండి, ఎందుకంటే మనకి షుగర్ క్రిస్టలైజ్ కాకుండా, అంటే చల్లారిన తర్వాత గట్టిపడకుండా ఉండడం కోసం నేను కొంచెం నిమ్మరసం వేశాను.
వేసుకోండి. ఎందుకంటే మనకు చల్లారిన తర్వాత గడ్డ కట్టకుండా ఉంటుంది పాకం అనేది చాలా బాగా అబ్జర్వ్ అవుతుంది కూడా మనకి. దీన్ని తీసేసి ఆయిల్ పెట్టేసుకుందాం. అండ్ ఇప్పటిదాకా రెస్ట్ తీసుకుంది కదా పిండి, దాన్ని తీసుకొని మళ్ళీ కాసేపు దాన్ని మసాజ్ చేసేద్దాం. మంచిగా నీట్గా మసాజ్ చేసుకున్నాం అనుకోండి, చూసారా ఎంత బాగుంది కదా. దీన్ని టచ్ చేస్తుంటే ఎంత మస్తు అనిపిస్తుందో, నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ చేసినవి కూడా నాకు జస్ట్ వన్ డేలోనే అయిపోయాయండి. నేను ఇప్పుడు ఇంత ముద్ద పట్టుకొని చేశాను కదా, ఇన్ని చేశాను కదా, నాకు వన్ డే అంటే నేను చేసింది మధ్యాహ్నం చేశాను, ఈవినింగ్ నైట్ వరకు, ఈవినింగ్ అంటే యాక్చువల్లీ పిల్లలు ఈవినింగ్ వచ్చి తినేశారు. అండ్ నైట్ వరకు చూస్తే నాకు ప్లేట్ ఖాళీగా దొరికిందండి. చాలా బాగా అయిపోయాయి. పిల్లలు మాత్రం తొందరగా తినేశారు, ఎంత బాగున్నాయో. ఫస్ట్ నేను ఇలా ట్రై చేశాను, ఒక మూత తీసుకొని అలా ప్రెస్ చేయడము, తర్వాత పిండి అంతా మిగలడము, సైడ్కి అలా అవ్వడము అయింది కదా. ఇప్పుడు నేను నెక్స్ట్ టైం ట్రై చేసేటప్పుడు వేరే రకంగా చేశాను, చూపిస్తాను అది కూడా. అండ్ ఇది మనకి ఫ్రై చేసుకోవడం కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా అనేసి పై సైడ్కి జరిపేసామనుకోండి, సైడ్కి మనకి పిండి మిగలకుండా ముద్దలు చాలా బాగా వస్తాయి. చూసారా, అలా అనేసి కొంచెం ఇలా లాగేసుకున్నాం అనుకోండి, సైడ్కి పిండి మిగలకుండా ముద్దలు వచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగుంది కదా టెక్నిక్. పిండి మిగలడము, సైడ్లో ఉన్న పిండి తీయడము, మళ్ళీ చేయడం అవసరం లేకుండా ఇలా చేసేసుకుంటే మనకు ముద్దలు మంచిగా వస్తాయి అన్నమాట. వీటిని మనం మీడియం ఫ్లేమ్లో మంచిగా కాల్చేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసేయడమే అంతే. పాకంలో వేసి ఒక 5 to 10 minutes అలా వదిలేసామనుకోండి, మంచిగా జ్యూసీ జ్యూసీగా పాకాన్ని పీల్చేసుకుంటాయి. అండ్ దీన్ని తీసి మనం ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలండి, ఎందుకంటే పైన లేయర్ మనకి కొంచెం క్రిస్పీగా కావాలి కదా, అందుకని తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. చూసారా, ముద్దలన్నీ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని వేసేసుకుందాము. అండ్ ఆల్రెడీ మనం ఫస్ట్ వేసాం కదా అది నేను పాకంలో వేసాను కదా, దాన్ని తీసి ప్లేట్లోకి తీసేసి పెట్టుకుందాం. అంతేనండి, యమ్మీ యమ్మీ రసగుల్లాలు రెడీ అయిపోయాయి. ఫుడ్ కలర్ ఫుల్లీగా ఆప్షనల్ అండి, నేను చూడడానికి బాగుంటుందని వేశాను, మీకు నచ్చకపోతే అవాయిడ్ చేయొచ్చు. మామూలుగా అయినా చాలా చాలా బాగుంటాయి. చూసారా, తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో తెలియచేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. నాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు చేస్తారు నాకు తెలుసు, జస్ట్ నా క్యూరియాసిటీ కోసం మళ్ళీ ఒకసారి అడగడం అంతే. షేర్ చేయడం మర్చిపోద్దే, ఓకేనా? అన్నీ రెడీ అయిపోయాయి. వేడి వేడి రసగుల్లాలు పాకంలో వేస్తుంటే సౌండ్ వస్తుంది చూడండి, మస్తు సౌండ్ వస్తుంది, మంచిగా లాగేసుకున్నట్టు మస్తు అనిపిస్తుంది. ట్రై చేసేస్తారా? ఇవన్నీ కొంచెం ఆరిపోతాయి. చూసారు ఎంత బాగుంది కదా, నాకు తినాలనిపించేస్తుందండి. చూసారా ఎంత జ్యూసీగా ఉందో, లోపలంతా జ్యూసీగా. ట్రై చేసేయండి. Thank you for watching and very very thanks for your support all.